Khammam జిల్లా వేంసూరు మండలం కల్లూరుగూడెం గ్రామంలో ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో వేస్తున్న బోరును గ్రామస్తులు అడ్డుకున్నారు. గ్రామ ఉమ్మడి అవసరాల కోసం కేటాయించిన భూమిలో అనాధికారికంగా ఆయిల్ ఫెడ్ అధికారులు బోరు వేస్తున్నారంటూ గ్రామస్తులు అడ్డుకొని అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో నూతనంగా ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీని నిర్మించేందుకు అప్పటి నాయకులు కల్లూరుగూడెం గ్రామ శివార్లలోని భూముల్లో శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి గ్రామస్తులు ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్నారు. గ్రామ ఉమ్మడి అవసరాల కోసం కేటాయించిన భూమిలో ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీని నిర్మించవద్దని కోర్టును సైతం గ్రామస్తులు ఆశ్రయించారు. క్రమంలో ఆ భూమిలో అధికారులు బోర్ వేస్తుండగా గ్రామస్తులు అడ్డుకొని ఆందోళన వ్యక్తం చేశారు.
నువ్వెవరు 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 అసలు?
మీరే ఉంది నన్ను
నీకేం సంబంధం?
మాది మా ఊరు భూమి ఇది.
కాదు, నన్ను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను మీరు అన్నాను లేదు.
ఎందుకు రాను? మా భూమి ఇది.
మాకు నాకు బౌండరీస్ ఇచ్చారు కదా,
ఎవరు ఇచ్చిందా?
ఎవరా ఇచ్చింది నీకు బోర్డు వచ్చి?
ఎవరు ఇచ్చింది? కల్లూరు కూడా ప్రెసిడెంట్ ఇచ్చిండా? ఎవరు ఇచ్చారు మీకు?
ప్రెసిడెంట్ ఇచ్చిండా? కల్లూరు కల్లూరు గ్రామంలో రాసి ఇచ్చిన గ్రామంలో పర్మిషన్
బౌండరీస్ ఏమైనా తీశారు సార్ మీకు? బౌండరీస్ ఏమైనా మీకు తెలుసా?
గ్రామరాజు భూమి ఎవరు ఇచ్చారు మీకు?
ఉంది నాకు
బౌండరీ తీశారు మీరు?
బౌండరీస్ మాకు ఇచ్చారు.
యాడ తీశారు బౌండరీస్ మీరు?
బౌండరీ తీసిన తర్వాతే బౌండరీ తీసిన తర్వాతనే
యాడ తీశారు బౌండరీస్ మీరు?
కాదు, కల్లూరు కూడా గ్రామ ప్రెసిడెంట్ గారు
తీశారు మీరు?
బౌండరీ తీసిన తర్వాతనే
ఇచ్చిండా?
దీంట్లో ఎంత కలుపుకున్నారు, ఎంత తీశారు మీరు?
ఎవరు ఇచ్చారు మీకు చెప్పు.
ఏం తీసాము?
ఎంత ఎంత కలుపుకున్నారు తీశారు మీరు?
మాకు ఎంఆర్ఓ వచ్చి, ఆర్ఐ గారు వచ్చి,
ఎంఆర్ఓ గారు రమ్మను,
ఎంఆర్ఓ
ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారు రావాలండి.
ఎంఆర్ఓ గారిని, ఎంఆర్ఓ గారు రమ్మను, ఎంఆర్ఓ గారు రమ్మను, లేకపోతే కలెక్టర్ గారు రమ్మను.
బౌండరీ మొత్తం ఇవ్వండి ముందు. ఎంఆర్ఓ రమాండి రమాండి రమానండి.
వచ్చినప్పుడే చూద్దాం. ఇప్పుడు ఎందుకు బోరేయడానికి వీలు లేదు అంతవరకు. అది
ఇప్పుడు నీకు కలెక్టర్ ఇచ్చిన కలెక్టర్ గారు తీసుకోరా, లేదు గ్రామ ప్రెసిడెంట్ గారు తీసుకుని ఆయన కానీ ఆమోద ముద్ర చేసి ఇచ్చాడు నీకు భూమిని.
రమ్మను కాదంట్లా.
మాకేమైంది?
నీకు రూపాయి పావలా పచ్చోడు ముసలోడు కానిది కట్టారు. ఇది గ్రామరాశి భూమి, ఇవాళకి ఇవాళ కాదు.
ఇదే గవర్నమెంట్ భూమి ఏమంది? ఇది ఎవడు కాడితే అలా ఆడుతున్నారు దీంట్లో.
అసైన్మెంట్ ఉంటే తీసుకో, అసైన్మెంట్ ఉంటే తీసుకో.
నాకు శ్రీనివాస్ రెడ్డి గారు మొన్న కూడా మాట్లాడాం మేము శ్రీనివాస్ రెడ్డి గారితో, మినిస్టర్ గారితో,
అరే రమ్మనండి శ్రీనివాసరెడ్డి గారిని.
ఎవరు ఏమని మాట్లాడారు?
మినిస్టర్ గారితో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో మేము కూడా మాట్లాడాం.
ఏం మాట్లాడారు?
సారే ఇనాగ్రేషన్కి వచ్చారు కూడా.
ఎప్పుడు రమ్మనండి, వస్తే నాతో మాట్లాడతారు.
మీరు మాట్లాడే మొత్తం మీరే మీరే తప్పుగా మాట్లాడుతున్నారు.
నేను మాట్లాడా, తప్పు మీరు మాట్లాడారు.
తప్పు మీరు మాట్లాడారు.
గత ప్రభుత్వం మాకు ల్యాండ్ ఎక్విజిషన్ చేసింది అన్నారు.
రెడ్డి గారు వచ్చినా మాట్లాడదాం కదా.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా మేము మాట్లాడాం,
వచ్చినా మేము మాట్లాడతాం,
వస్తే మేము
మినిస్టర్ గారితో కూడా
మేము
మాట్లాడతాం లేండి అమ్మా.
మాట్లాడాం.
మేము మాడతాం ఆయన గారితో,
మాట్లాడతాంగా.
అయినా ఎంఆర్ఓ కావాలి, వితౌట్ ఎంఆర్ఓ పర్మిషన్ కావాలి.
మేము మాడతాం, మేము మాడతాం. ఆపండి మరి, ఆపండి మరి.
ఎంఆర్ఓ రిగ్ పర్మిషన్ ఇవ్వకుండా మీరు చేయడం.
పంచాయతీ కావాలా?
ఎంఆర్ఓ గారు మేము ఇవ్వలేదని చెప్పారు మాకు.
ఎంఆర్ తీర్మానం ఉందా?
పంచాయతీ.
పంచాయతీ తీర్మానం ఉంది మీకు?
బండి తీసుకురమ్మన్నారు,
గ్రామంలో చేశారు మీరు.
ఎంఆర్ఓ గారితో
బండి ఆపియండి, బండి తీసుకురమ్మన్నారు.
బండి తీసుకురావడం, మీరు మీరు బండి తీసుకురావాలి.
అక్కడ నువ్వు పోవాలి కదా, పోతే తెలిసిద్దిగా.
వాళ్ళు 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 చెప్తున్నారు.
ఎంఆర్ఓ గారు వస్తారు లేదంటే ఎడకే కూర్చున్నాం పిలిపి.
ఎంఆర్ఓ గారు వస్తారు.